హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక మంచి వీడియోతోనైతే వచ్చానమాట. ఈరోజు శనివారం అండి. మా ఇంట్లో పూజ అయితే చేస్తానన్నమాట. నేను పూజ ఎలా చేస్తానో మీకు దగ్గర నుంచి చూపిస్తానన్నమాట. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మరి లోపలికైతే వెళ్ళిపోదామా? నన్ను బాగా ఆదరిస్తున్నారండి, thank you so much అండి. నా వీడియోస్ చాలా బాగా చూస్తున్నారు, thank you అండి. ఇంకా బాగా చూస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ డైనింగ్ హాల్ అయితే క్లీన్గా చేసి పెట్టుకున్నాను. సింక్ కూడా క్లీనే చేసి పెట్టుకున్నాను. నేను నైటే అన్నీ క్లీన్గా చేసి పెట్టుకున్నానండి. పొద్దున్నే అంటే మరీ కుదరదు కదండి, అందుకోసం నేను నైటే క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ కిచెన్ కూడా క్లీన్గా చేసి పెట్టాను. సామాన్లు అయితే మొత్తం నైటే కడిగేసాను అనమాట క్లీన్గా. ఇలా ఉన్నాయి చూడండి, ఇవి లోపల కబోర్డ్లలో అయితే పెట్టేస్తాను అనమాట. ఇలా అయితే క్లీన్గా కిచెన్ని మరి ఒక్కసారిగా ఇలా క్లీన్ అయితే చేసుకుంటానండి. ఎందుకంటే నాకు ఏమో అండి అలా అలవాటు. ఇంకెంత నీట్గా చేసినా నైటు మరి పొద్దున్నే మరి వంట దగ్గరికి వచ్చిన తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుంటాను అనమాట. నాలాగా ఎవరైనా చేస్తారా అండి? చేస్తే కామెంట్ చేయండి, నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. ఓకేనా? ఇక్కడైతే నేను క్లీన్గా అయితే మళ్ళొక్కసారి క్లీన్ చేసుకుంటున్నాను గ్యాస్ పొయ్యిని. ఎవరెవరికి చిన్న కిచెన్ అంటే ఇష్టం అండి? చిన్నగా ఉండాలి చాలు అనేలాగా ఉండాలి అనుకున్న వాళ్ళు ఎంతమందో కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను బొట్లు అయితే పెడుతున్నానండి. ప్రతి శనివారం నేను ఇలా మొత్తం క్లీన్ చేసుకొని గ్యాస్ పొయ్యిని ఇలా బొట్లు అయితే పెడతానన్నమాట. చూడండి, ఇలా పెట్టుకుంటాను. అంటే రోజంటే లేదండి, ఓన్లీ శనివారం శనివారమే నేను ఇలా చేస్తానన్నమాట. ప్రతిరోజు అంటే తుడుచుకుంటాను గ్యాస్ పొయ్యి, కానీ నేను ఇలా బొట్లు అయితే పెట్టాను. ఓన్లీ శనివారం మాత్రమే పెడతాను. ఎవరెవరు రోజుగా పెడతారో వాళ్ళు కామెంట్ అయితే చేయండి. నేనైతే వారానికి ఒక్కసారి నేను ఇలా చేస్తానండి. చూడండి, పూజ చేసుకుంటున్నాను కదా, అందుకోసం అనేసి ఏంటి పూజ చేసేది చూపిస్తాననేసి ఇలా గ్యాస్ పొయ్యి ఇలా కిచెను ఏంటి అలా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అదేం లేదండి, ముందు క్లీన్ చేసుకొని దేవునికి కావాల్సిన ప్రసాదం అయితే కావాలి కదండి, దానికోసం అనేసి నేను కిచెన్ క్లీన్గా తుడుచుకొని కేసరి చేయాలి కదా, అందుకోసం అనేసి నేనైతే ప్రతి శనివారం ఇలానే చేసుకుంటానండి. కిచెన్ నీట్గా చేసుకున్న తర్వాతనే ఇలా పూజ అయితే చేస్తానన్నమాట. కేసరికి కావాల్సిన వస్తువులు అయితే తీసుకుందామా. ఫస్ట్ కావాల్సింది మనకు చిన్న గిన్నె కావాలండి. నేనైతే చిన్నగా పెట్టుకుంటున్నాను, ఎక్కువ ఏం చేయడం లేదు, కొంచెమే చేస్తున్నాను అనమాట. ఇంకా స్వీట్ అంటే మా ఇంట్లో ఎక్కువ నచ్చరు, అందుకోసం కొంచెమే చేస్తాను అనమాట నేను. ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసులు వాటర్ అయితే నేను ఇక్కడైతే వేసుకుంటున్నాను. ఇంకా కేసర పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలా చేసుకుంటేనే మనకు కేసరి అయితే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట.
ఇక్కడ 1 గ్లాస్ అయితే షుగర్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఎక్కువ వేసుకోను, ఓన్లీ 1 గ్లాస్ మాత్రమే వేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఎక్కువ తీపిగా ఉంటే కూడా తినాలనిపించదు, అందుకోసం అనేసి నేను ఎక్కువైతే వేయను. ఇలా అయితే చాలు నాకైతే. ఇంకా ఫస్ట్ మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాయి. బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఇంకా ఇలా పెట్టేసి నేనైతే ఇక్కడ పూజ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మొత్తం పూజ గదిని అయితే నీట్ చేసుకోవాలి కదా, అందుకోసం అనేసి అన్నీ తీసి పెడుతున్నానండి కిందికి. ఇక్కడ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. అందరూ ఇలానే చేస్తారు, కానీ నేను ఎలా చేసుకుంటాననేసి మీకు చూపించాలనేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. పూజ గదిని నీట్గా క్లీన్గా తుడుచుకుంటానన్నమాట. ప్రతి శనివారం ఇలానే చేసుకుంటానండి నేను. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. నేనైతే ఇలా చేసుకుంటాను అనమాట. అలా అయితేనే నాకు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. డైలీ కింద నీట్గా చేస్తానన్నమాట. ఓన్లీ శనివారం శనివారం మాత్రమే మొత్తం పూజ గదిని నీట్గా చేస్తానండి. నేను అక్కడ పూజ దగ్గరికి వెళ్తూ మరి ఇక్కడ వస్తూ చేస్తున్నాను అనమాట కేసర్ని. అలా అయితేనే పని అయితే అవుతుందన్నమాట. ఇంక ఇక్కడే ఉండిపోతే పని అయితే జరగదు, అందుకోసం అనేసి ఇలా అయితే చేస్తున్నానండి. ఇంకా దీంట్లోకి యాలక పొడి అయితే వేసుకోవాలి. నేను కొంచెం వేసుకుంటాను, ఎక్కువ వేసుకోను. యాలకుల పొడి ఇక్కడ వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఇంకా పూజ సామాన్లు అయితే ఇలా క్లీన్గా కడుక్కోవాలి కదండి, తోముకొని. అందుకోసం అనేసి ఇలా అయితే చేసుకుంటాను నేను. ఫస్ట్ కొంచెం లిక్విడ్ అయితే వేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పీతాంబరం అండి. అది వేస్తేనే మనకు ఈ ప్లేట్లు ఇవన్నీ బాగా క్లీన్ అవుతాయి అన్నమాట. తల తలా అని మెరిసిపోతాయండి. అందుకోసం నేను అదే వాడతానండి. ప్రతి ఒక్కరూ ఇదే వాడతారు. ఎవరైతే వాడతారో వాళ్ళు కామెంట్ అయితే చేయండి. నేనైతే ఇదే వాడతాను అనమాట. ఏంటి ప్రతిసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని అంటున్నారు అనుకుంటున్నారా? అదేం లేదండి, కొత్తగా మన ఛానల్ అయితే ఓపెన్ చేశాను అనమాట. అందుకోసం ఇలా అయితే చెప్తున్నానండి. మరి ఏమనుకోవద్దండి, ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా?
ఇక్కడైతే దేవుని ఫోటోలు అయితే తుడుచుకుంటున్నానండి. నేను ఓన్లీ తడి బట్టతో తుడుచుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇలా తుడుచుకుంటేనే చాలా బాగుంటుంది. ఎక్కువ వాటర్ అనేది లోపలికి వెళ్ళవన్నమాట. కొంతమంది వాటర్ పోసి కడిగేస్తుంటారు.
అలా ఎప్పుడు చేయొద్దండి, ఎందుకంటే దేవుడికి అలా నచ్చదంట. అందుకోసం అనేసి అలా చేయొద్దండి. ఎవరైతే చేస్తారో అలా చేయొద్దండి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇలా చేస్తానండి. ఇంకా ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.
ఇక్కడ వచ్చేసి ఫొటోస్కి అయితే బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. ఫస్ట్ గంధం బొట్లు అయితే పెట్టాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి పూజా గదిలో అయితే ఇలా అయితే మొత్తం ఫొటోస్ని అయితే పెట్టేశాను అనమాట. ఇంకా క్లీన్గా పూజా గది అయితే నీట్గా ఉంది.
ఆ రోజంతా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా నాలాగా మీలో ఎంతమందికి ఇలా ఉంటుందో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ దేవుడికి అయితే నేను బొట్టు అయితే పెడుతున్నాను. మేము టైల్స్లోనే వెంకటేశ్వర స్వామిని అయితే పెట్టించుకున్నాం అనమాట. ఇలా పెట్టించుకోవాలని చాలా ఇష్టం అండి నాకు, అందుకోసం ఇలా పెట్టించుకున్నాను నేనైతే. ఎవరైతే కొత్తగా ఇల్లు కడుతుంటారో వాళ్ళైతే ఇలా చేయించుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే రాగి చెంబులోకి వాటర్ పోసి ఇంకా ఆకులైతే పెడుతున్నానండి. 5 ఆకులు పెట్టుకుంటాను అనమాట. ఇలా పెడితే దేవుడికి చాలా ఇష్టం అంట అండి. అందుకోసం ఇలానే చేస్తానన్నమాట. ప్రతి శనివారం ఇలా చేస్తానండి నేను. ఇక్కడ ఒక ఫ్లవర్ అయితే వేసుకుంటానండి. రాగి చెంబుకి ఇలా గంధంతో ఇలా నామం అయితే పెట్టుకుంటానండి. ఇంకా కుంకుమ అయితే పెట్టుకుంటానండి. ఇంకా ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుందనేసి ప్రతి శనివారం ఇలా చేస్తానన్నమాట. ఎవరెవరు ఇలా చేస్తారో కామెంట్ చేయండి.
చూడండి ఎలా ఉందో. ఈ రాగి చెంబు పెట్టినందుకు పూజ గదికే అందం అనేది వచ్చిందనమాట. ఇలా ఆకులు సెట్ చేసి పెడతానన్నమాట ప్రతి శనివారం అండి.
ఇలా దేవుని ఫొటోస్కి నేనైతే పూలు పెట్టుకుంటున్నానండి. ఒక్కొక్క పువ్వు ఇలా పెడుతున్నాను అనమాట. మొత్తం పూజ గదిని అలంకరిస్తానండి. ఎలా ఉంటుందో చూడండి, మరి మరి కామెంట్ చేయండి. చూడండి పూజ గదిని ఎంత అందంగా అలంకరించానో. నాకు ఇలా చేస్తేనే చాలా బాగుంటుంది, నాకు మంచిగా నచ్చుతుందన్నమాట. ఇంకా
దేవుడికైతే పూలైతే మొత్తం అయితే అలంకరించాను. ఇలా చేసుకుంటానండి ప్రతి శనివారం నేనైతే పూలతో అయితే డెకరేషన్ చేస్తానన్నమాట. ఇంకా చేస్తే మామూలుగా చేయనండి, ఇలా ఉంటుంది నేను చేస్తే. నెక్స్ట్ వచ్చేసి దేవుడికైతే పూలదండ అయితే వేసుకుంటున్నాను ఇక్కడ వెంకటేశ్వర స్వామికి అనమాట.
ఇక్కడ వచ్చేసి ప్రతి శనివారం తామర పువ్వునైతే వేసుకుంటానండి. దేవుళ్ళకి ఈ తామర పువ్వు అంటే చాలా అంటే చాలా ఇష్టం అంట. అందుకోసం అనేసి నేను ప్రతి శనివారం అయితే తామర పువ్వునైతే పూజ గదిలో అయితే వేస్తానన్నమాట. చాలా బాగుంటుంది. ఇలా వేసుకోండి, ఎవరైనా వేసుకొని వాళ్ళు ఉంటే ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి కేసరి అయితే పెడుతున్నానండి. దేవుడికి ఎంతో ఇష్టమైన కేసరిని అయితే చేశానన్నమాట నేను ఈరోజు. ఇంకా కేసరిని అయితే ఇలా పెట్టేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ప్రతి శనివారం దీపాలకి నేను 7 ఒత్తులైతే వేస్తానన్నమాట. 1 2 అయితే వేయనండి, 7 ఒత్తులు వేస్తాను. ఒక్కొక్క దీపంలో 7 ఒత్తులు అయితే వేస్తానన్నమాట. అంటే రోజైతే వేయను, ప్రతి శనివారం మాత్రమే 7 ఒత్తులు అయితే వేస్తానండి. ఎందుకంటే 7 ఒత్తులు వేస్తే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అంట. అందుకోసం నేను 7 ఒత్తులు అయితే వేస్తానన్నమాట. ఇలా ప్రతి శనివారం ఇలా 7 ఒత్తులేసి మనం పూజ కూడా చేసుకున్నామంటే మనం అనుకునేటివి ఖచ్చితంగా జరుగుతాయంట మరి. అందుకోసం అనేసి ప్రతి శనివారం అయితే నేను 7 ఒత్తులేసి దీపాలు అయితే వెలిగిస్తానండి. ఇలా చేసుకోండి ప్రతి శనివారం, చాలా బాగుంటుంది. అనుకున్నవి జరుగుతాయి ఖచ్చితంగా. ఎందుకంటే నాకు జరిగాయి కాబట్టి నేనైతే చెప్తున్నానండి. ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళైతే ఇలా చేసుకోండి, ఖచ్చితంగా అనుకున్నవి జరుగుతాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ధూపం వేస్తానన్నమాట. మల్లెపూల ధూపం చాలా బాగుంటుంది, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇంకా దేవుళ్ళకు కూడా చాలా ఇష్టం అండి ఇలా స్మెల్గా ఉండాలి అనేసి నేనైతే ఎక్కువ ధూపాలు వేస్తానన్నమాట. ఎక్కువ మల్లెపూల ధూపం అయితే ఎంచుకుంటానండి నేను.
ఇక్కడ వచ్చేసి ధూపం అయితే వెలిగిస్తున్నానండి. ఇప్పుడైతే అగరబత్తులను అయితే వెలిగిస్తున్నానండి. ఇంకా నేనైతే 5 అగరబత్తులు అయితే తీసుకుంటానన్నమాట. ప్రతిరోజు వేయను, ప్రతిరోజు 2 వేస్తాను. ఓన్లీ శనివారం మాత్రమే 5 అగరబత్తులు అయితే వేస్తానండి. ఎవరైతే శనివారం శనివారం 5 అగరబత్తులు అయితే వేస్తారో వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా దేవుడికైతే అగరబత్తులు అయితే తిప్పానమాట. ఇలా 5 అగరబత్తీలను అయితే ఇలా అయితే పెట్టుకుంటున్నాను.
ఇలా అయితే పెట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి పూజ గదికి చిన్న బాక్స్ అయితే చేయించుకున్నానండి. పూజ గదికి ఇలా చిన్న బాక్స్ అయితే చేయించానన్నమాట. దేవుళ్ళకి కావాల్సిన వస్తువులు మొత్తం ఇక్కడైతే పెట్టుకున్నాను. ఎక్కువైతే చెత్త చెత్త అయితే పెట్టుకోలేదు, కొన్నే పెట్టుకున్నాను అనమాట. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా హారతి ఇచ్చానండి. హారతి ఇచ్చిన తర్వాత ఇలా చేత్తోనైతే దేవుళ్ళకి కళ్ళకద్దుతున్నాను అనమాట. చూస్తున్నారు కదండి, ఎవరికైతే పూజ గది ఇష్టమో వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నేను పూజ ఎలా చేస్తానో ఖచ్చితంగా అయితే చేయాలి అండి కామెంటు. ఇలానేనా ఇంకా వేరేలాగా చేయొచ్చా అనేసి మీరు చెప్పాలి. మరి ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి, నాకు తెలుసుకోవాలని ఉంది. ఇక్కడ పూజ చేసుకుంటూ అక్కడైతే వంట అయితే చేశానన్నమాట. మరి ఏమేమి చేశానో ఖచ్చితంగా అయితే మీకు చూపించాలి కదా, మరి చూద్దామా? నేను ఏమేమి వంటలు చేశానో మీకైతే చూపిస్తానన్నమాట, చూద్దామా? ఇక్కడ వచ్చేసి రైస్ చేశానండి. ఇంకా ఇక్కడ పప్పు చేశాను. ఇక్కడ ఆలు కర్రీ అయితే చేశానన్నమాట.
దేవుడి కోసం చేసిన కేసరి అయితే ఉందండి. మరి వెళ్ళి గబగబా అయితే తినేద్దాం, ఓకేనా?